కేవల ఎరడు నిమిషద లెమన్ చిత్రాన్ని నోడ్కొషి కిచన్ బ్లగ్గా స్వగత ప్లీజ్ సబ్స్క్రైబ్ మై చానల్ ఫార్ ద నోటిఫికేషన్ ఆఫ్ ఆల్ వీడియోస్ మూడో నోడ్కొన్నీ మొదలకి గ్యాస్ ఆన్ మూడు కడయి తగం ఎరడరిందూరు టేబల్ స్పూన్ ఆయిల్ హాకీ కాలి అక్క నర ఉద్దిన బె కడెబె శేంగా శేంగ సవే జీర్ మెసినకై ఉప్పు నీటాకీ మిక్స్కోడి ఎలా కలర్ చేంజ్ ఆగవర్గూ మిక్స్ మార్కొ నంతర నిహల్పడ్కో నరీటీ ఎల్లన్న మిక్స్కో రైసన్న హాకీ కల్స్కో నర అరిశిణ పుడి ఉప్పు మసాలవన్న హాకీ బెంకే నీ నింబ మేలే ఇంట్కోదు బేద్రె ಇಲ್ಲಂದರೆ ಬಿಡಿ ನೀಟಾಗಿ ಕಲಿಸ್ಕೋಬೇಕು ನೋಡಿ ಕೇವೆಲ್ಲ ಎರಡು ಸೆಕೆಂಡ್ನಲ್ಲಿ ಮಾಡಿ ಲೆಮನ್ ರೈಸ್ ನಾನು ಬರೀ ಉಪಯೋಗಿಸೋದು ಎರಡು ಮೆಣ್ಸಿನ್ಕಾಯಿ ಯಾವ ತರಕಾರಿ ಯೂಸ್ ಮಾಡಿಲ್ಲ ಯಾವುದೇ ಟೊಮೊಟೊ ಈರುಳ್ಳಿ ಏನು ಯೂಸ್ ಮಾಡಿಲ್ಲ ನೋಡಿ ಎಷ್ಟು ಸೂಪರ್ ಆಗಿದೆ ಥ್ಯಾಂಕ್ಸ್ ಫಾರ್ ವಾಚಿಂಗ್ ಬೇಕಾಗುವ ಪದಾರ್ಥ ಇದು